హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు like and subscribe. D vitamin deficiency వల్ల నేనైతే మార్నింగ్ వాకింగ్ అయితే నేనైతే వెళ్ళాను. సన్ అయితే ఆ టైంలో బాగుంటాడు కదా. నాకైతే వచ్చే దారిలో చెట్టు కనిపించింది, ఇదేంటో మీకు కూడా అర్థమైపోయి ఉంటుంది కదా. ఇంకా వాటిని చూడగానే నాకైతే తినాలని కోరిక వచ్చేసింది. సో వాటిని అయితే నేను ఇంకా కొమ్మ అయితే అందలేదు నాకు అసలు. ఎలాగలాగా కొంచెం ప్రయత్నం చేసి దాన్ని అయితే ఉంచుకొని కొన్ని కాయలు అయితే సేకరించుకున్నాను. కొమ్మలన్నీ అయితే పైకి నిటారుగా పొడుగ్గా ఉన్నాయి, అసలు అందడానికి అసలు వీలే లేదు అసలు కోసుకోవడానికి. కనీసం కింద కూడా పడలేవు, కనీసం అవైనా ఏరుకుందాం అనుకుంటే. కానీ ఎలాగలాగైతే ఇవైతే సాధించేశాను. మామిడికాయలకి చింతకాయలకి సీజన్ ఇదే కాబట్టి ఊర్లో అయితే బాగా దొరికేస్తాయి. మామిడికాయలు చింతకాయలు తినడానికి కారణాలు ఏమీ అవసరం లేదు, ఎవరైనా తింటున్నా కానీ ఆటోమేటిక్గా మనకైతే నోరూరిపోద్ది అనమాట. మీకు కూడా అలాగే అనిపిస్తే కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, చింతకాయలతోటి ఏం వంటలు చేస్తారో కామెంట్ చేయండి, లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.